Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము భాషను తీర్చిదిద్దిన బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన పాణిని గురించి వివరించాలనుకుంటున్నాను. ఈ పాణిని ప్రాచీన భారతదేశంలో ఉన్న ప్రముఖ మేధావులలో ఒక భాష ప్రముఖ మేధావి. మనము సాధారణంగా ఏదైనా నోటి నుండి మాట్లాడుతున్నప్పుడు దానికి మూల కారణము మనస్సు ప్రేరణ ద్వారా మాటలు అనేవి మనకు మనస్సులో నుంచి మాటలు ప్రేరణ పొంది నోటి ద్వారా బయటికి వస్తూ ఉంటాయి. మనం నోటి ద్వారా మాట్లాడినటువంటి మాటలను భాష అని అంటాము. పూర్వం మన ప్రాచీన భారతదేశంలో సంస్కృత భాష ప్రచారంలో ఉండేది. అలాగే ప్రాకృతము, పాలీ భాషలు కూడా ఆదరణలో ఉండేవి. కానీ సంస్కృత భాషను రాజ్య మర్యాద లభించింది. సంస్కృత భాషను దేవభాష, ఆర్య భాష అని కూడా అంటారు. కొన్ని వందల శతాబ్దాల పూర్వము భారతి భాష అని కూడా అనేవారు. భాషకు ముఖ్యంగా అక్షరాలు ఆధారం. వాటికి గుణింతాలు, వత్తులు తోడవుతాయి. అట్లా గుణింతాలు, వత్తులు కలిసిన అక్షరాలు పదాలు అవుతాయి. ఆ పదాల కలయికే వాక్యము అవుతుంది. భాషలు సాధారణంగా రెండు రూపాల్లో ఉంటాయి. అందులో ఒకటి గ్రాంధికము, రెండు గ్రామ్యము. మొదటిది మనము చదువుకునే పుస్తకాలలో ఉండే భాష గ్రాంధిక భాష. రెండవది మనం మాట్లాడుకునే భాష గ్రామ్య భాష. భాషను సరిగ్గా పలకడానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలను వ్యాకరణం అని అంటారు. వ్యాకరణాన్ని ప్రాచీన కాలంలో శిక్ష అని కూడా అనేవారు. వ్యాకరణం వేదాంగం, వేదాలలోని భాగం. అక్షరాల ఉచ్చారణ ఎలా ఉంటుందో అది నిర్ణయిస్తుంది. సంస్కృత భాషకు చక్కటి నియమాలు వ్రాయడానికి ఎంతో పరిజ్ఞానం, మేధాశక్తి ఉండాలి. అలాంటి భాషను తీర్చిదిద్దినవాడు బహుముఖ ప్రజ్ఞాశాలి మహాపండితుడు పాణిని. పాణిని క్రీస్తుపూర్వము ఏడవ శతాబ్దానికి చెందినవాడు. నేడు పాకిస్తాన్లో లాహోర్ అనే పట్టణం ఉన్నది. పూర్వం అది భారతదేశంలో అంతర్భాగమే. పాణిని కాలం నాటికి అదొక చిన్న గ్రామం. సింధు నది ఒడ్డున ఉన్నది. ఆ గ్రామాన్నే శలాతుర అని ఆనాడు అనేవారు. శలాతుర పాణిని జన్మభూమి. పాణినికి తల్లిదండ్రులు పెట్టిన పేరు అహికుడు. పాణిని అనేది గోత్రం పేరు. పాణిని అనేవాని కుమారుడు, అందుకే పాణిని అయ్యాడని అంటారు. శాలాతురీయుడు, శాలంకి, దాక్షీపుత్రుడు అని కూడా పాణినికి పేర్లుగా ఉండేవి.
పాణిని సంస్కృత బాషకు వ్యాకరణం రాశాడు. దానినే అష్టాధ్యాయి అంటారు. అంటే ఎనిమిది అధ్యాయాలు కలది అని అర్థము. సంస్కృత భాషను ఆర్య భాష అని కూడా అంటారు. ఆ భాషకు నియమాలు సృష్టించి సంస్కరించాడు కాబట్టి దానికి సంస్కృతం అనే పేరు పాణిని నుండే వాడుకలోకి వచ్చిందంట. పాణినికి పూర్వమే సంస్కృత భాష ఉంది. కానీ సంస్కృత భాష పుస్తకాలలో ఉన్నటువంటి భాషను వైదిక వాంగ్మయము అని అంటారు. పాణిని ఏర్పరచిన నియమాలతో సాగిన వాటిని లౌకిక వాంగ్మయం అంటారు. అంటే సంస్కృత భాష ఈ విధంగా విభజించబడడానికి కారకుడు పాణిని అయ్యాడు. మనకు కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, ముఖము మొదలైనవి భాగాలు ఉన్నాయి. అట్లాగే భాషకు కూడా భాగాలు ఉన్నాయి. అవి శిక్ష, వ్యాకరణము, ఛందస్సు మొదలైనవి. పాణినికి ముందు భాషకు వ్యాకరణం ఉంది. కానీ పాణిని వచ్చిన తర్వాత పాణిని రాసినటువంటి వ్యాకరణము భాషకు ఎంతో సంస్కరించబడింది. అందుకే పాణిని రాసినటువంటి వ్యాకరణము భాషకు ఎంతో అనుకూలమైనది. పాణిని రాసినటువంటి వ్యాకరణంలో నాలుగు వేల సూత్రాలున్నాయి. ప్రారంభంలో అక్షరాలను వివరించాడు. క్రమంగా వాటి స్థానాలను చెబుతాడు. వాటి ఉచ్చారణను కావలసిన నియమాలను ఏర్పరచి సంధులు మొదలైన విషయాలను వివరించాడు పాణిని. పాణినికి ఎందరో శిష్యులున్నారు. పాణినికి గ్రంథానికి ఎంతో ఆదరణ ఉన్నది. ఎందరో భాష్యాలు, అర్థవివరణ వ్రాసారు. పాణినికి వ్యాకరణము రాజులు, మహారాజులు మెచ్చుకున్నారు. అష్టాధ్యాయిని ఆమూలాగ్రం కంఠస్థం చేస్తే వేయి దీనారాలు బహుమానం కూడా ఇచ్చారు. ఎన్నో నియమాలు పెట్టి భాషను కట్టుదిట్టం చేయడం చేత ఈనాటికి పాణిని గ్రంథం ప్రామాణికమైనది. అటువంటి విజ్ఞానవేత్తకు దేశ విదేశాలలోని పండితులు తగిన గౌరవాన్ని ఇచ్చారు. పాణిని పాఠకుల యోగ్యతాయోగ్యతలను చక్కగా వివరించాడు. సంగీతంలో చదవద్దు, చాలా వేగంగాను చదవద్దు. వేదాన్ని వినాలి, ధరించాలి, అప్పుడే దానిని చెప్పాలి. దానిని వ్రాసుకొని చదవకూడదు. కీచు గొంతుకతో అసలే చదవద్దు. ఇలా చేస్తే ఆ పాఠకులు అయోగ్యుడు అవుతాడు అని పాఠకుల యోగ్యతను చక్కగా వివరించాడు. అందుకే పాణిని ఆనాటికి ఈనాటికి ఆరాధ్యుడు. అలాంటి గొప్ప పండితుడైనటువంటి పాణిని భారతదేశంలో జన్మించడము మనము చేసుకున్నటువంటి మహా అద్భుతమైనటువంటి విషయము. అలాంటి భాషా శాస్త్రవేత్త అయిన పాణిని మన భారతదేశంలో జన్మించినందుకు మనం గర్వపడాలి. మన ప్రాచీన మేధావులలో పాణిని గురించి మీకు ఏమైనా విషయాలు తెలిస్తే నాకు మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి, subscribe చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.